పదిహేడు తొంభై నాలుగులో మెడ్రాసు నుండి ఒక ఉద్యోగిని పంపగా వాళ్ళందరూ తమ పేష్కష్ నరివలకే ఇచ్చి పేష్కషును అంతకు ముందే ఇచ్చేశారని అంటే శిస్తు తప్పుడు లెక్కలు వ్రాయవలసిందని స్నాడ్ గ్రాస్ తనను నిర్బంధించాడని గోపాలకృష్ణమ్మ ప్రమాణం. సేన లాంటి పని చేయామ నేను అలాంటి పని చేయలేదని స్నాడ్ గ్రాస్ అన్నారు. స్నాడ్ గ్రాస్ కూడా దీనిలో భాగస్వామి అని తేలిన సరైన రుజువు దొరకనందువల్ల అతడు తాను చేయాల్సిన పని తిన్నగా నిర్వహించక ఉపేక్ష చేశాడని సస్పెండ్ మాత్రం చేశారు. గోపాలకృష్ణమ్మను జైల్లో పడేసి సొమ్ము కక్కే వరకు నిర్బంధించి శిస్తు రసీదు కౌంటర్ ఫారాలు కాగితాలు లెక్కలతో సరిగా ఉన్నాయా లేవా అని చూడటం మాత్రమే తన పని అని, అవి సరిగానే ఉన్నాయని కౌంటర్ ఫాయిలలో వసూలు చేసిన దానికన్నా గోపాలకృష్ణమ్మ తక్కువ మొత్తాలు వేసినట్లయితే తానేం చెయ్యగలనని స్నాడ్ గ్రాసు చెప్పి తాను నిర్దోషినని వాడు. పదిహేడు తొంభై ఏడులో అతన్ని మళ్ళీ పనికిచ్చేశారు స్నాడ్ గ్రాస్. రెండవసారు పద్దెనిమిది వందల నాటికే మళ్ళీ అతడి పైన ఫిర్యాదులు వచ్చి అతని సంజాయిషీకి రెవెన్యూ బోర్డు వాళ్ళు గవర్నమెంటు హర్షించరు. అతన్ని ఛార్జీ అప్పగించాల్సిందని బ్రౌన్ అనే దొర పన్ను పంపారు. బ్రౌన్ వచ్చేటప్పటికి తన ఆఫీస్ దగ్గర తుపాకీ బారు మేర దూరంలో వస్తే కాల్చేస్తానని బెదిరించి అతని ఎదటనే లెక్కల పుస్తకాలు రికార్డులు చిలక సరస్సులో పారేశారు. తన పీక మీదికి తేగల సాక్షి సాధనాలన్నీ అలా మాపు చేసి జిల్లాలో తనకు గల వ్యవహారాలని మెల్లగా చక్కబెట్టుకొని ఆఖరికి మెడ్రాసు వెళ్ళిపోయాడు. జాన్ లా అనే ఆయన పద్దె పంతొమ్మిది ఏడులో గ్లింప్సెస్ ఆఫ్ హిడెన్ ఇండియా అనే పుస్తకంలో ఈ విధంగా రాశారు. స్నాడ్ గ్రాస్ రంభలో కట్టించిన దివ్య భవనాన్ని ఎంతో చక్కగా అలంకరించి తన సాలలో మంచి గుర్రాలను ఏనుగులను కట్టించి ఉంచారు. పెద్ద నవాబులా జీవించారు. రంభ మారుమూలగా చెన్నపట్నం నుంచి కలకత్తా వెళ్ళే దొరలు సముద్రం మీదనే సరాసరు వెళ్తారు కానీ ఇక్కడికి రారు. ఎవరైనా వస్తే మాత్రం ఇతడు వాళ్ళని వదిలిపెట్టేవాడు కాదు. వాళ్లకు విందులు వినోదాలు, వేటలు ఏర్పాటు చేసి ఆదరించి. ఇతడు కాపురం ఉన్న ఇంటికి ఎదురుగా చిలక సముద్రం రెండు మైళ్ళ దూరంలో పదిహేను అడుగుల చదరంగల ఒక చిన్న లంక ఉంది. దానిని బ్రేక్ఫాస్ట్ ఐలాండ్. తన పనికి ఎవరు అంతరాయం కలిగించకుండా ప్రశాంతంగా చేసుకోవటానికి ఆ లంక మీద ఒక్కటే గది కట్టించి అది తన ఆఫీస్ అన్న. ఆ గది పైన స్థూపీ బురుజులాగా గోపురం ఒకటి కట్టి ఆ బురుజులో ఒక దీపం వేలాడగట్టేవాడు. దీన్ని దీపస్తంభం, లైట్ హౌస్ అని. తన రెవెన్యూ లెక్కలు, రికార్డులు అన్నీ ఈ గదిలో పెట్టించి జిల్లా పరిస్థితులు బాగా లేవని మద్రాసు గవర్నమెంట్ పంపిన తాకీదులు ఇతడు చిత్తు కాగితాల బుట్టలో పడేసి లెక్కల పుస్తకాలని చెన్నపట్నం తీసుకురావని మళ్ళీ తాకీదు వచ్చి దానికి సమాధానం సరిగ్గా రాయ. వర్షాకాలంలో ఊరి రేవులోకి ఓడలు సరిగా రాలేవని అతడు ఎరుగు. అలాగే రెండేళ్లు గడిచాక అధికారులు కలెక్టరేటును వశం చేసుకొని స్నాడ్గ్రాసును అతని పుస్తకాలను మద్రాసు తీసుకొని రావటానికి కొంతమంది సోల్జర్లను పంపటానికి నిశ్చయించారని తెలిసి వీళ్ళు ఇక్కడికి రావటానికి ఆరు నెలలు పడుతుందని అతడికి. వాళ్ళు వచ్చే జాడలు ముందుగా తనకు తెలియచేయటానికి వేగుల వాళ్ళను పెట్టి వాళ్ళు వారం రోజుల దూరంలో ఉన్నారని తెలియగా లెక్క పుస్తకాలన్నీ పడవలో పెట్టి ఒడ్డుకు పట్టమని. పడవ బ్రేక్ఫాస్ట్ లంక తీరానికి మధ్య రాగానే పడవల చీల ఒకటి ఎలాగో ఊడి వచ్చి ఆ పడవ దాంతోపాటు పుస్తకాలు మునిగిపోయి పడవ వాళ్ళు మాత్రం ఈదుకుంటూ ఒడ్డు. సోల్జర్లు వచ్చాక స్నాడ్గ్రాస్ ఈ సంగతి చిన్న దళాధిపతికి చెప్పారు. అతడేం చేస్తాడు? స్నాడ్గ్రాసును చెట్నపట్నం తీసుకువెళ్ళా. ఇక బ్రౌన్ దొర ఏం చేస్తున్నాడో చూద్దాం. ఎలాగైతేనేం బ్రౌన్ ఎంతో తంటాలు పడి చాలా సంగతులు బయటికి పూపీలారు. వీటిని బట్టి స్నాడ్గ్రాస్ పైన కేసు పెడదామని మద్రాసు గవర్నమెంట్ వాళ్ళు ఆలోచించారు కదా. ఇలాంటి కేసు విచారించటానికి మద్రాసు సుప్రీంకోర్టు వారికి అధికారం ఉందో లేదో అని అనుమానం కలిగినందువల్ల అది మానేసి పద్దెనిమిది వందల సంవత్సరం మొదలు పద్దెనిమిది వందల నాలుగు వరకు ఏ పని లేకుండా స్నాడ్గ్రాస్ మెడ్రాసులోనే ఉండనిచ్చారు. అంటే నాలుగేళ్ళు విలియం బెంటిక్ గవర్నర్గా ఉండగా ప్రభుత్వం వారు పద్దెనిమిది వందల ఎనిమిదిలో అతని పనిని తీసేసి అప్పుడు స్నాడ్గ్రాస్ తన డబ్బా డబాలీ సర్దుకొని సామాన్ తీసుకొని ఇంగ్లాండ్కు ఓడ ఎక్కి అతడు పద్నాలుగు సంవత్సరాల కంపెనీ కొలువులో పనిచేసి జీతం కొద్దిపాటిదైన పెద్ద ఆర్జ సంపాదన ఆర్జించాడు. ఇతడు తనతో పాటు ఇంగ్లాండుకు పరుపు పరువు ప్రతిష్టలు కూడా తెచ్చుకోనందువల్ల తూర్పు ఇండియా కంపెనీ డైరెక్టర్ తమ ఉద్యోగులకిచ్చే పింఛన్ పెన్షన్ ఇవ్వటానికి నిరాకరి దీనికి ఉపాయం ఏమిటని ఆలోచి తన హక్కు నిలబెట్టుకోవాలని కక్ష సాధించాలి అని బుద్ధిపడి తనకు న్యాయం చెయ్యకపోతే తమకు కష్టం కలిగించేట్టు ప్రవర్తించాల్సి వస్తుందని ముందుగా డైరెక్టర్లను హెచ్చరించి ఈ బెదిరింపులకు వాళ్ళేం జవాబు చెప్పక ఉపేక్షించి కొన్నాళ్ళు గడవనిచ్చి ఇతడు కార్యాచరణకు పోను. చిరిగిపోయిన పాత దుస్తులు పాకీ వాళ్ళు వీధులుడ్చే చీపురు కట్టాకొని ఆ పాత దుస్తులు వేసుకొని చీపురుతో లీడెన్ హాల్ వీధిలో తూర్పిండియా కంపెనీ వారి దివ్యం ఎదుట భవనం ఎదుట నిలిచి రోడ్డు ఊడవటం ప్రారంభించి తానెవరో ఇతరులకు తెలియకుండా ప్రచ్ఛన్నంగా కాక బహిరంగంగా వచ్చిపోయే వారితో కంపెనీ వారికి ఇండియాలో ఉన్న మంచి ధనవంతమైన రాష్ట్రంలో తాను ఒక జిల్లాకు కలెక్టర్గా పనిచేశానని, వారి కింద తాను ఎన్నేళ్లు కష్టపడి నమ్మకంగా పనిచేసిన తన పెద్దతనంలో తనకేం ఇవ్వకుండా తినటానికి కూడు కట్టుకోవడానికి బట్ట కూడా లేక వీధుల్లో ముష్టెత్తుకొని బతకమని వదిలేశారు. తన కథ విచిత్ర చిత్రాలుగా వర్ణిస్తూ అతి దీనంగా చెప్పుకోవచ్చు. ఇప్పటిలాగా ఆ రోజుల్లో కూడా లీడన్ హాల్ వీధి లండన్లో వచ్చిపోయే వారితో నిండి కిటకిటలాడే. అది రాజవీధి. తూర్పు దేశపు సంపదలకు ఇంగ్లాండ్కు గల పరస్పర సంబంధాన్ని బాహ్య చిహ్నంగా ఆ వీధిలో కంపెనీ వారి దివ్య భవనం అందరికీ కనపడుతూ ఉంది. ఇండియా దేశంలో సంపదలు ఆర్జించి వచ్చిన దొరలు నవాబులనే పేరు. వీళ్ళు లెక్కలేనంత డబ్బు ఆర్జించి తమ ధన కనక వస్తు వాహనాలలో దొర్లుతూ ఒళ్ళుపై తెలియని సౌఖ్యాలు అనుభవిస్తూ నీతి నియమాలు లేక కళ్ళు నెత్తిన పెట్టుకొని ప్రవర్తించడాన్ని గురించి ప్రజలు ప్రత్యక్షంగా చూస్తూ కథలలో వింటూ నాటకాలను ప్రదర్శిస్తూ ఉండు దర్శిస్తూ ఉండు. ఇలాంటి స్థితిలో ఇండియాలోనే పని చేయాల్సి వచ్చింది. నిర్భాగ్యుడైన ఆ ఉద్యోగి ఆ వీధిలోని అలాగే పాకీ పని చేస్తూ ఉండటం చూసి అనేకం ఇదేమిటని ఆలోచించటం ప్రారంభించి లండన్ నగరంలో గొప్పవారు నివసించే పడమటి భాగంలో దీన్ని గురించి గుసగుసలు బయలు. గ్రాస్ నాడ్ గ్రాసు కూడా తాను వేసిన వేషానికి అనుగుణ్యంగా ప్రవర్తించి పాపం అన్యాయం జరిగి కంపెనీ ఉద్యోగ జరిగిన కంపెనీ ఉద్యోగం అని చెప్పి ఎవరైనా పెన్నీలు సీమదేశం నాలుగు నాణెం నాలుగు డబ్బులు ఇస్తే కృతజ్ఞతతో పుచ్చుకొని జేబులో వేసుకున్నారు. ఇతడు ఈ భవనం కంపెనీ ఎదుట అలా ఉండటం చూసేటప్పటి కంపెనీ డైరెక్టర్లకు తల వంపులు. అందులో ముఖ్యంగా ఇతడు చీపుడు పెట్టి ఊడ్చే పెద్ద మెట్ల పైన ఉన్న పెద్ద సింహద్వారం దగ్గరనే ఈ డైరెక్టర్ తమ గుర్రపు సాత్తు బండ్లలో దిగి లోపలికి వెళ్ళాడు. ఆ దివ్య భవనానికి వెనక ఒక చిన్న సందులోంచి లోపలికి పోవటానికి ఇంకొక దారి ఉంది అన్నమాట నిజమే, కానీ అది నౌకర్ల కోసం ఏర్పడిన. ఈ పాపిష్టి ముండాకొడు ముఖం కనపడకుండా అక్కడ ఈ చిత్రం చూస్తూ నిలబడిన వాళ్ళ లేవిడీలు తప్పించుకోవటానికి అలాగా సందులోంచి లోపలికి దూరటం వాళ్ళకి చాలా పరువు తక్కువగా తోచింది. పోని ఒక పోలీసు వాణ్ణి పిలిచి ఈ న్యూసెన్స్ మాన్పిద్దామనుకుంటే అతడేం నేరం చేశాడని ఫిర్యాదు చేయగలడు. స్నాడ్గ్రాస్ తన చర్యల వల్ల ఎలాంటి నేరం చేయడంలా, మున్సిపాలిటీ నిబంధనలు దేన్ని మీరటం, పైగా అతడు చేసే పని పరోపకారం. ముఖ్యంగా వర్షం కురిసి బురదగా ఉన్న రోజున మహోపకారంగా ఉంది. అది కాక అతడి పట్ల ప్రజలందరి అమితమైన జాలి కలుగుతుంది. ఈ కంపెనీ డైరెక్టర్ల కోర్టు వారి హిందూ దేశం పైన అమితమైన అధికారాలు, అక్కడ తమ నిరంకుశాధికారాలు చలాయించటం వీరు ఏమాత్రం వెనుతీయ ఎంత క్రూరంగా అయినా కానీ తమ కార్యాలయం గుమ్మం ఎదుటనే తమ కింద పూర్వం పనిచేసిన తాబేదారొకడు తమ అధికారాన్ని ధిక్కరించి నవ్వుబాటు చేస్తుంటే వీరు దీనికి ఏ ప్రతిక్రియ చెయ్యలేక, అది చూసి ఇతరులు కూడా ఇలాంటి పెంకితనాలు మొదలు పెడతారేమో. అందువల్ల డైరెక్టర్ల కోర్టు వారు మొదట కోపంతో మండిపడిన వీధిలో ఈ అప్రతిష్ట మాన్చుకోవట ఏదో ఒక మార్గం యోచించక తప్పల. ముందుగా గ్రాండ్ స్నాడ్ గ్రాస్తో రాజీ చేసుకోవటం ఒక ఉత్తమ మార్గం అని ముందుగా అతను చేస్తూ ఉన్న చర్య మానిపిస్తే అతని వ్యవహారం మళ్ళీ ఆలోచిస్తామని కబురు. తనతో పాటు ఉద్యోగం చేసిన వాళ్ళందరి న్యాయంగా వచ్చే పింఛన్ మొత్తాన్ని తన పని తొలగించిన తేదీ లగాయి తనకు కూడా మంజూరు చేసేవారు తన చర్య విరమించ చాలా మర్యాదగా కబురు. డైరెక్టర్లు వారి చైర్మన్లు డింకాలు మానేసి స్నాడ్ గ్రాసు కోరికలు చెల్లిస్తూ తీర్మానాలు చేశారు. అంతే, మర్నాడు స్నాడ్ గ్రాస్ మంచి కొత్త సూటు దొర టోపీ వేసుకొని జోడు గుర్రాల బండి డైరెక్టర్ల కోర్టు వారికి వందనాలు అర్పించటానికి వచ్చి, అయ్యా, ఇప్పుడు మీరు నా ఆదాయం సంవత్సరానికి ఐదు వేల పౌండ్లు అయ్యేటట్టు చేశారని అన్నారు. ఆ మాట వినేటట్టు వాళ్ళందరూ తెలవు. ఈ దృశ్యం సరిగా వర్ణించటం ఎవరితరం? స్నాడ్ గ్రాస్ చిలక సరస్సు దగ్గర రుచి మరిగిన సౌఖ్యాలన్నిటిని మళ్ళా స్వేచ్ఛగా అనుభవించటానికి అవకాశం మళ్ళీ తలెత్తారు. అప్పటిలా ఇప్పట్లాగానే ఆ రోజులు షోకీలాలందరూ నివసించలే నివసించే మే ఫెయిర్లో చెస్టర్ ఫీల్డ్ వీధిలో దివ్య భవనాన్ని కొన్న దానికి చక్కగా అలంకరించి కొన్నాళ్ళు అయ్యేసరికి ఉద్యోగరీత్యా అతనికి తటస్థించిన లోటుపాట్లు అందరూ మర్చిపోయారు. అతనికి అలాంటి లోపాలు అందరికీ ఉంటాయని సరే పెట్టుకున్నారు. అందరూ అతన్ని మర్యాద చేశారు. అతడు తన కాలంలో ఇండియా నుండి వచ్చిన ప్రముఖులైన వారు ఒకడైన ఇలాగ అతడు నలుగురిలో గౌరవంగా ఉంటు పదిహేడు ఇరవై నాలుగులో పద్దెనిమిది ఇరవై నాలుగు ఓరియంటల్ క్లబ్ స్థాపించటం కారణం కారకుడు. దానిలో ఇండియా గవర్నర్గా సేనాలుగా సేనానులుగా పనిచేసిన Duke of Wellington, William Bentinck, Sir John Malcolm, Sir Thomas Hipples మొదలైన వాళ్ళు అతనితో పాటు సభ్యులయ్యారు.
H I G V G. WhatsApp audio.